అస్మద్గురుభ్యో నమః. ముందుగా నా ఛానల్ని వీక్షిస్తూ, ఆదరిస్తూ నన్నెంతో ప్రోత్సహిస్తున్న నా శ్రేయోభిలాషులకు, మిత్రులకు, బంధువులకు, అలాగే సోదరులకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి పండుగ మీ ఇంట కాంతి జ్యోతులు, అలాగే మీలో ఆరోగ్య కాంతులు నింపాలని కోరుకుంటున్నాను. ఆ అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈసారి దీపావళి నరక చతుర్దశి ఒకటే రోజు కావటం వల్ల మంగళహారతులు కూడా దీపావళి రోజు తెల్లారుజామునే ఇస్తారు. మంగళహారతులు అంటే సూర్యోదయం కాకముందు మన ఇంట్లో మగవారికి అలాగే చిన్న పిల్లలకి అందరికీ మంగళం జరగాలని చెప్పి వారి మాడుకి నూనె అంటి కుంకుమ బొట్టు పెట్టి వాళ్ళకి మంగళహారతులు ఇస్తారు. ఇలా ఇంట్లో వారికి మంగళహారతులు ఇవ్వటం వల్ల వాళ్ళు ఏ పని తలపెట్టినా అంతా జయమే జరుగుతుందని నమ్ముతాం. ఒకవేళ తెల్లవారుజామున లేవటం వీలు పడని వాళ్ళు ఎవరైనా ఉంటే వారు స్నానం చేసే ముందు కుంకుమ బొట్టు పెట్టుకొని మాడుకి ఐదు సార్లు నూనె అంటుకొని స్నానం చేస్తే వారికి కూడా మంచి జరుగుతుందని పెద్దలు చెప్తారు. అలాగే దీపావళి మరుసటి రోజు నుంచి మనకి అత్యంత ముఖ్యమైన మాసాల్లో అత్యంత పవిత్రమైన మాసం కార్తీక మాసం మొదలవుతుంది. అలాగే కార్తీక మాసంలో దీపాలు ఎందుకు వెలిగిస్తారు, అంతేకాకుండా కార్తీక పురాణంతో పాటు మనం చదువుకోదగ్గ పురాణాలు ఏమున్నాయో అవి నేను మీ ముందుకు తీసుకొస్తాను. మీరందరూ నా వీడియోస్ ని ఆదరిస్తారని, ఆ కథలు మీకు నచ్చుతాయని ఆశిస్తూ మరొక్క మారు మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.